హాయ్ అండి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. happy newyear అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం మీ అందరికీ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతోగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు అయితే newyear కదండి. ఈరోజు నైట్ అయితే ఇలా అయితే ముగ్గులు అయితే వేసుకున్నాను. ఏదో నాకు వచ్చింది ముగ్గులు అయితే వేసుకున్నానండి. ఇలా అయితే సింపుల్గా అయితే వేసుకున్నాను. ఏంటో తెలీదు, బాగాలేదు మనసు అసలు అని వేసుకోవాలనుకోలేదు. ఇంకా మా పిల్లలైతే రంగులు అయితే చూసారండి. చూసైతే వాళ్ళ డాడీని అయితే తెమ్మని అయితే గోల్ చేసేసారు. ఇంక వాళ్ళ డాడీ అయితే తెచ్చారనమాట. నైట్ అయితే వేసేసుకుని పడుకున్నాను. నైట్ 11:30 కల్లా పడుకున్నానండి. 12 వరకు కూడా ఉండలేదు ఈ సంవత్సరము. ఏంటో తెలీదు, అలాగ పడుకున్నాం అనమాట. పిల్లలకైతే మార్నింగ్ లేచిన తర్వాత అయితే తలస్నానం చేయించేసి రెడీ చేసేసి కూర్చోబెట్టేశానండి. పౌడర్ అయితే ఎక్కువ రాసేసాను ఇంకా టెన్షన్లోని. మా పెద్దదైతే మొత్తం టీవీలో అయితే మునిగిపోయిందండి. ఈ చీర కోసం చాలామంది అయితే కామెంట్ చేశారండి ఫ్రెండ్స్ అయితేని, ఇదేంటి బాబు అంగల్వాణి చీరలా ఉందన్నారు. ఇదైతే నా చీర కాదండి, మా ఫ్రెండ్ మా అక్క ఉంటారనమాట, మా సుభద్రక్క అని చెప్పేసి. ఆవిడైతే నాకు పసుపు కుంకుమ ఇచ్చి అయితే చీర అయితే పెట్టిందండి. వాళ్ళ దుర్గమ్మ తల్లికి కట్టారంట, ఆ చీర అయితే పెట్టిందండి. వాళ్ళు పెట్టిన తర్వాత మనం ఇచ్చుకోవాలి కదా, ఆవిడైతే పసుపు కుంకుమతో అయితే తెచ్చిందండి. అదైతే ఇచ్చుకున్నాను. ఇచ్చుకున్న తర్వాత ఇంకా కొత్త సంవత్సరం కదా అని చెప్పేసి కట్టుకున్నాను. మా ఫ్రెండ్స్ అందరూ గొడవ అనమాట, నీకు అసలు సెట్ అవ్వలేదే బాబు, ఆ చీర అసలు బాగాలేదే బాబు అని. ఏం లేదని కొత్తది కదా అని చెప్పేసి కట్టుకున్నాను. తర్వాత ఎవరో ఒకరికి ఇచ్చేస్తాను. ఇంకా తర్వాత అయితే ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నాను కదండి. నైట్ అయితేనే పాలు అయితే వచ్చినాయి. ఇదైతేనండి నేనే సరదాగా స్పూన్ అయితే చేశానండి, చాలా బాగా వచ్చింది. దీనికైతే రంగులు వేసేసి కిచెన్లో పెడదామని చెప్పేసి కట్ చేశానండి. పాలు అయితే వచ్చినాయి, పాయసం అయితే కాయాలి. ఇంకా స్నానం చేసి అయితే వచ్చేద్దామని చెప్పేసి ఇంకా వచ్చేసానండి. దేవుడి దగ్గర కూడా క్లీన్ చేసుకోలేదు. దేవుడి దగ్గర అయితే ముందైతే మాపు అయితే పెట్టేశానండి. జస్ట్ ముగ్గు అయితే పెట్టుకోవాలి, ముగ్గు అయితే పెట్టుకోలేదు. ఇంకా తలస్నానం చేసి అయితే వచ్చేసానండి. ఇంకా అందరం ఏదో ఒకటి అనమాట కొత్తదైతే ధరించామన్నమాట. మా హస్బెండ్ అన్నాను, ఇది మన సంవత్సరం కాదని చెప్పేసి అన్నారండి నైట్ అయితేని. happy newyear చెప్పలేదు మా ఆయన నాకు మార్నింగ్ లేచాకని. ఎందుకు చెప్పలేదంటే ఇది అసలు మన సంవత్సరం కాదు, ఇదైతే మన ఉగాది, అప్పుడు చేసుకోవాలి, ఇదేం కాదు అన్నారు. మరి కేక్ ఎందుకు తెచ్చారన్నాను. నైట్ వస్తూ వస్తూ కేక్ అయితే పట్టుకొచ్చారండి. కేక్ ఎందుకు మా హస్బెండ్ కూడా చాలా కామెడీ అండి నిజంగానే. ఆయన అయితే చూడండి ఎలా ఎక్కిరిపిస్తున్నారో మమ్మల్ని, ఇది ఎందుకే ఇది ఎందుకని చెప్పేసి సరదాగా అయితే ఇలా అయితే కేక్ కటింగ్ చేసుకున్నామండి. పిల్లల కోసమే తెచ్చాం కేక్ అయితేని. లాస్ట్ ఇయర్ కూడా అలాగే కట్ చేసాము, ఇప్పుడు కూడా అలాగే కట్ చేసాము. మా హస్బెండ్ నిజంగా చాలా కామెడీగా ఉంటారు. కోపం వస్తే మాత్రం తట్టుకోలేము, అలాగే కామెడీ వచ్చినా తట్టుకోలేమండి. అది నా రెండు నాకే తెలుసు. కోపం అయితే అందరికీ తెలుసండి, A to Z మా చుట్టాల కాడ నుంచి అందరికీ తెలుసు. కామెడీగా ఉంటారని మాత్రం చాలామందికి తెలియదు. ఆ కామెడీనెస్ ఓన్లీ నా దగ్గరే చూపిస్తారు. ఇదిగోనండి కేక్ అయితే కట్ చేసేసాము. ఇంకా మా పిల్లలైతే ఆ కేక్ తినడానికి ఉన్న ఇంట్రెస్టు ఎంత ఇంట్రెస్ట్ అంటే ఆ కేక్ తింటానే ఉన్నారు ఇంకా ఆఫ్టర్నూన్ వరకుని. కేక్ అయితే కట్ చేసేసామండి. సరదాగా అయితే మేము నలుగురు అయితే ఇలా అయితే ఎంజాయ్ చేసాము. ఇదివరకు అయితే మా నాన్న అయితే అలా కేక్ ఏం తెచ్చేవారు కాదండి. ఆ రోజంతా తిరుగుతూనే ఉండేవాళ్ళం, సరదాగా రంగులు అవి వేసుకునేవాళ్ళం. ఆ చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తే చాలా బాధ అనిపిస్తుందండి. ఇప్పుడు ఎక్కడున్నాయి ఆ చిన్ననాటి జ్ఞాపకాలు? కేక్ అయితే మా హస్బెండ్కి తినిపించాను. మా హస్బెండ్ ఆ కేక్ అంతా తినేస్తున్నారు కానీ నాకు పెడదామని చూడట్లేదు. అప్పుడు నేను అడుక్కుని పెట్టించుకున్నాను అనమాట. వాళ్ళకి ఏంటో తెలియదండి, పెట్టాలి చెయ్యాలి అన్నది ఉండదు ఏంటంటారు హస్బెండ్స్కి. వాళ్ళ ఫీలింగ్సే వేరు అనమాట. ఇలాగే ఉంటారు కదండి హస్బెండ్స్ అందరూని. మన ఫీలింగ్స్కి దగ్గరలో ఉండరు కదండి, చాలా డిఫరెంట్గా ఉంటారు. మనం ఏదైతే కోరుకుంటామో దానికి ఆపోజిట్గా ఉంటారు. ఎలాగైతే గ్రూప్ ఫోటోకి అయితే వచ్చారండి మా హస్బెండ్. మీకైతే హాయ్ చెప్పారండి మా హస్బెండ్. ఇదిగోనండి, నేనైతే ఇంకైతే ఈరోజైతే పాయసం చేశాను. మా మార్నింగ్ నుంచి అయితే మా హస్బెండ్కి నాకు గొడవలేనండి. ఎందుకంటే ఇది మన సంవత్సరం కాదు, మనది ఉగాది పండగ, ఉగాది రోజునాడు చేసుకోవాలి, ఇదంతా తాగుబోతులు దినోత్సవం అన్నారండి. ఇంకేమంటాను చెప్పండి, ఆయనకు అలా అనిపించినట్టుంది. అలా అని కూడా కాదు, అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు కదా, ఇది కూడా మనం కూడా ఎంజాయ్ చేయాలి కదా అనేసి అంటాను నేను. ఇంకా మా హస్బెండ్ అయితే పాయసం తినేసిన తర్వాత ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. నేనైతే కొద్దిగా పువ్వులు ఉన్నాయని ఇంట్లోనే ఆ పువ్వులు పెట్టేసుకుని దీపారాధన చేసేసుకున్నానండి. ఈ కొత్త సంవత్సరంలో నేను కూడా ఒక 5 నిర్ణయాలు అయితే తీసుకున్నానండి. ఎవరికాలు నిర్ణయాలు తీసుకుంటాం కదండి ఇలా పాటించాలని. అవి ఒక 1 మంతే ఉంటాయో 2 నెలలు ఉంటాయో తెలియదండి. తీసుకోవడానికి నిర్ణయాలు అయితే చాలామంది ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పి తీసుకుంటారు. కాకపోతే కష్టమండి. ఎందుకంటే ఆ నిర్ణయాలు అనుకునే వరకే కానీ అవి పాటించడం చాలా కష్టం. నేను కూడా అయితే ఒక 5 నిర్ణయాలు తీసుకున్నానండి. ఫస్ట్ ఫస్ట్ అనమాట, మా హస్బెండ్కి చెప్పకుండా ఏ పని చేయకూడదని. మా హస్బెండ్కి చెప్పకుండా నువ్వే పనులు చేస్తావబ్బా అనుకుంటారేమో, ఏం లేదండి. మా హస్బెండ్కి చెప్పకుండా నేను మీషోలో ఎక్కువ బుక్ చేసేస్తాను. మా హస్బెండ్ ఎలాగైతే నేను చూడకూడదు అనుకుంటానో మా హస్బెండ్ కంట పడిపోతాయి. అప్పుడు అనిపిస్తుంది అనమాట, నేను ఎంత దాద్దామనుకున్నా సరే దాచలేనబ్బా, ఈసారి అయితే ఇంకా మా హస్బెండ్కి చెప్పేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నానండి. రెండైతే నాకు కోపం ఎక్కువ ఉంటుందండి. ఆ కోపంలో కూడా చాలా దారుణంగా బిహేవ్ చేస్తాను నేను. నా కోపాన్ని అయితే తగ్గించుకోవాలనుకున్నాను. మూడైతే మనకి ఇంపార్టెన్స్ ఇవ్వలేని వాళ్ళని నేనైతే దృష్టిలో కూడా పెట్టుకోనండి. వాళ్ళు ఎలాగైతే మనకి ఇంపార్టెన్స్ ఇవ్వరో నేను కూడా వాళ్ళ ఇంపార్టెన్స్ ఇవ్వకుండా తీసి పడేస్తానండి. ఇలా అంటున్నానని చెప్పేసి ఎవరు ఫీల్ అవ్వకండి. అంతే కదండి, మనకి ఇంపార్టెన్స్ వాళ్ళు ఇవ్వనప్పుడు మనం ఎలా ఇస్తాం చెప్పండి వాళ్ళకి. అదొకటండి. నాలుగేంటంటే నాలుగు ఏంటంటే నేను డైలీ నిత్య దీపారాధన చేసుకుంటానండి. సంధ్యాదీపం కూడా పెట్టుకుంటాను. ఈ మధ్యన ఏంటో తెలియదు, ఈ ఫోన్ ఎడిటింగ్ల వల్ల సంధ్యాదీపం అయితే పెట్టుకోవట్లేదు. ఈ ఇయర్ అయితే సంధ్యాదీపం అయితే కంటిన్యూగా పెట్టుకోవాలని నిర్ణయం తీసుకున్నానండి. పూజల విషయంలో నేను ఎట్టి పరిస్థితుల్లో అడ్జస్ట్ అవ్వనండి. అందుకని చెప్పేసి పిల్లలకు కూడా ఇంకో ఐదో విషయం అండి, పిల్లల విషయంలో కూడా చాలా కేరింగ్ తీసుకోవాలి. వాళ్ళకి బాగా ఈవినింగ్ వచ్చిన తర్వాత ఒక 2 అవర్స్ అన్న స్టడీ చెప్పాలని నిర్ణయం అయితే తీసుకున్నానండి. ఈ 5 నిర్ణయాలు నా లైఫ్లో మంచిగా చేయాలని అయితే నేను నిర్ణయం తీసుకున్నాను. ఇవి అవుతాయో లేదో కానీ నాకు గ్యారంటీ అయితే లేదు. పిల్లలకైతేనండి ఫోన్ ఇచ్చేసి మార్కెట్కి అయితే వెళ్ళాను. ఎందుకంటే కాయగూరలు అవి లేవండి. కాయగూరలు లేవని చెప్పేసి మార్కెట్ మాకు దగ్గరే అనమాట. మార్కెట్కి అయితే వెళ్ళి కాలీఫ్లవర్లు అవి తెచ్చుకున్నాను. ఈయనైతే కాలీఫ్లవరు ఆవకాయ పెట్టమని ఎప్పటి నుంచో అంటున్నారు. బుధవారం కదండి ఈరోజు. ఈ రోజు అయితే మార్కెట్ జరుగుతుంది ఇక్కడ, డైలీ మార్కెట్. చాలా బాగా ఫ్రెష్గా వస్తాయన్నమాట. అయితే వెళ్ళైతే తెచ్చుకున్నానండి. ఇంకా ఆనియన్స్ అవి తెచ్చుకున్నాను. ఇక్కడ టమాటాలు అయితే కేజీ 30 రూపాయలండి. వేరు కదండి. ఇంకా చికెన్ తెచ్చారనమాట. హాఫ్ కేజీ తెచ్చారండి. కేజీ తెస్తానన్నారు, వద్దన్నాను. ఎందుకంటే చికెన్ తింటుంటే మా హస్బెండ్కి యూరిక్ యాసిడ్ ఎక్కువైపోతుందండి. చాలా బాధపడుతున్నారు పాపం. ఎంత బాధపడుతున్నారో నాకే తెలుసండి. చాలామంది అనుకుంటారు వీళ్ళకేంట్లే అనుకుంటారండి. నిజంగా చాలా బాధపడుతున్నారండి. ఎవరి బాధలు వాళ్ళకుంటాయండి, ఒకళ్ళ బాధలు ఒకళ్ళు తెలియవు కదా అనుకుంటారు చాలామంది. మేమే బాధలు పడిపోతున్నాం, మమ్మల్ని ఎవరు పట్టించుకోరు, మాకు ఎవరు ఫోన్లు చేయరంటారు. ఎవరి బాధలు వాళ్ళకండి ఈ రోజుల్లోని. ఎవరు సంతోషంగా ఉన్నారని ఎవ్వరు అనుకోవటానికి లేదు. ఎవరి ఇంట్లోనైనా ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళవి, ఎవరి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వాళ్ళవి ఉంటున్నాయి. ఎవరు చేయలేదు, ఎవరు చెందలేదు అని కూడా అనుకోకూడదు మనం. ఇంపార్టెన్స్ అంటే వేరండి. ఇంపార్టెన్స్ అంటే మనం చేసిన మనల్ని అశ్రద్ధ చేసిన వాళ్ళని అయితే అసలు పట్టించుకోకూడదండి. నేను దీనికోసం ఏంటంటే ఫోన్లు అయితే చేయలేదు చెందలేదు అని చెప్పేసి అనుకోకూడదు కూడా అని నేనైతే అదే అనుకుంటున్నానండి. ఇంకా కిచెన్ అంతా సర్దేసుకున్నాను కదండి. ఇంకా మళ్ళీ మా పిల్లలన్నీ అక్కడ తీసి ఇక్కడ తీసి పెట్టేస్తారండి నిజంగానే. ఒకటండి, యూట్యూబ్ ఛానల్ కోసం చెప్దామని చెప్పేసి ఈ వీడియో అయితే తీసానండి నిజంగానే. కొత్త సంవత్సరంలో youtubechanal ఎవరైనా స్టార్ట్ చేయాలంటే ధైర్యంగా స్టార్ట్ చేయండి, ఏం కంగారు పడకండి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్లో చాలా డేరింగ్ ఉండాలండి. డేరింగ్ అంటే పెద్ద డేరింగ్ అని కాదు, కొంచెం ధైర్యంగా పెట్టాలి, మనకి అన్నీ నేర్చుకోవాలి. అందుకని చెప్పేసి నీకు 2 టెక్ ఛానల్ పేర్లు అయితే చెప్తానండి. వాళ్ళ దగ్గర అయితే ఫుల్ డీటెయిల్స్ ఉంటాయండి. మాధురి గారు ఒకరు, వికాస్ గారు ఒకరండి. వాళ్ళిద్దరు ఛానల్లో చాలా క్లారిటీగా ఉంటాయి. మనలాంటి జీరో నాలెడ్జ్ వాళ్ళని కూడా మంచి పికప్ చేసేస్తారండి వాళ్ళు. వాళ్ళ దాంట్లో చూసైతే మీరైతే youtubechanal అయితే స్టార్ట్ చేయండి. ఫస్ట్లో అయితే గ్రోత్ అయ్యి ఉండదండి, తక్కువగా వ్యూస్ వస్తాయి. మీరు ఏం టెన్షన్ పడకండి. రోజుకొక షార్ట్ అయినా ఒక 3 డేస్కి 4 డేస్కి లాంగ్ వీడియో అయినా పెడతా ఉండండి. మీరు ఏదైనా ఎడిటింగ్ చేయాలంటే కైన్ మాస్టర్లో అసలు చేయకండి, ఎందుకంటే అది ప్రీమియం చెల్లించాలి. అందుకని చెప్పేసి ఇన్షాట్లో కానీ వీడియో గురిలో కానీ మీరు ఎడిటింగ్ చేసుకోండి. తమ్నేల్ కానీ ఎడిటింగ్ కానీ ప్రతిదీ మాధురి మేడం అయితే చాలా క్లారిటీగా చూపిస్తారండి. నిజంగా youtubechanal పెట్టాలనుకోండి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు అయితే వాళ్ళ ఛానల్ అయితే ఫాలో అవ్వండి. నేనైతే ఇంకా పిల్లలకైతే హోంవర్క్ అయితే చేపించేసానండి. ఈవినింగ్ అయిపోయింది కదా, పిల్లలకైతే హోంవర్క్ అయితే చేపించేసాను. మా చిన్న పాప అయితే 30 వరకు నెంబర్స్ అయితే రాసేస్తుందండి. నిజంగా చాలా టాలెంటెడ్. మా పెద్ద పాప కూడా రైటింగ్ చాలా బాగుంటుందండి. దీన్ని కూడా స్టార్ గ్రూప్లో వేసారనమాట. ఇది కూడా చాలా బాగా చదువుతుందంట. మేడం అయితే గొడవ పెట్టేశారు. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి మొత్తం సిబిఎస్ అయిపోయిందండి. ఇది సిబిఎస్ సిలబస్ కదా, ఇంకా ఫుల్గా సిబిఎస్ అయిపోయిందండి. ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయితే తినేసిన తర్వాత పిల్లలకైతే హోంవర్క్ అయితే చేయించేసానండి. ఆ రోజు ఈవినింగ్ కూడా నిత్య దీపారాధన అయితే చేసేసుకున్నాను. నిత్య దీపారాధన చేసుకోవాలని పెట్టుకున్నాను కదండి. తర్వాత కూడా ఈవినింగ్ కూడా మళ్ళీ పిల్లలకి అయ్యి భోజనం అయ్యి పెట్టేసి ఇంకా సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా సామాన్లు క్లీన్ చేసుకున్న తర్వాత నాకు పని అయిపోయినట్టే కదా. చాలా టైర్డ్ అయిపోయానండి ఆ రోజు, ఎందుకంటే క్లీనింగ్స్ అన్నీ చేసుకున్నాను కదా. ఇంకా ఆ రోజు అయితే ఇంకా చాలా నీరసం అయితే వచ్చేసిందండి. ఇంకా నేను కూడా తినేసి ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకుని అయితే పడుకున్నానండి. ఇంకా ఆ రోజు ఇంకా చాలా నీరసం వచ్చేసింది. ఓకేనండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.